మూడైతే సనత్ నగర్లో తెచ్చినాం, ఇదేమో గడ్డి
రెండు వేల ఐదు వందలు తీసుకురు.
పెయింట్ అయిపోయిన.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇంటి పనులు చాలా వరకు అయినా కానీ నేను తీయలేకపోయినా. పిల్లలు హాస్టల్కి నుంచి వచ్చిర్రు కదా, ఇంటి పనులు ఇవన్నీ ఇక టెన్షన్స్ ఉంటాయి కదా, మీకు కూడా తెలుసు కదా, డబ్బులు ఇవన్నీ కథ కార్ఖాన ఉంటాయి కదా. అందుకే ఈ టెన్షన్స్ వల్ల నేను వీడియో తీయలేను, పక్కకు పెట్టేసిన, ఫోన్ కూడా ముట్టుకోలేను. ఇవాళనే తీస్తున్నా అనమాట వీడియో, పది రోజుల తర్వాత తీస్తున్నా అది కూడా. ఈ పనులు అవుతున్నాయి, దర్వాజాలు బిగిస్తురు ఇవాళ. మా ఆయన ఉన్నప్పుడల్లా అంటే కొలువుకేంచి జల్దిన కూడా వస్తుండే, నేను ఒకదాని తెలియను కదా మెటీరియల్ ఏది, మా ఆయన నేను పిల్లలు అందరం కలిసి తిరిగినాం అన్నట్టు. దర్వాజాలు తేవడము, మళ్ళా చెట్లు కూడా తెచ్చినాం కొన్ని, అవి కూడా తెచ్చినాం పెట్టినాము. వీలైనంత వరకు పనులు చేస్తున్నాం. ఇవన్నీ టైల్స్ వేసుడు, దినా ఊడ్చుడు చేసుడు ఇవన్నీ అయినాయి అన్నట్టు. పుట్టి అతనేమో పగటి అన్నం తినడానికి పోయిన ఒంటి గంటకి, ఇప్పుడు రెండు గంటకి వస్తుంది, దిగుతాడు. గంట సేపు తింటాడని మీకు కూడా తెలుసు కదా. పనులు అసలు నిజంగా చెప్తున్నా దమక్ ఖరాబ్ ఉంటాయి ఇంటి పనులు, అవి అయ్యేంత వరకు తెలియదు ఈ పని ఇట్లా అయ్యిందా అన్నట్టు. దర్వాజాలకు మొత్తం ముప్పై వేల ఖర్చు వచ్చింది, మెటీరియల్తోని అవన్నీ ఫిట్టింగ్ అవన్నీ మొత్తం ముప్పై వేల ఖర్చు వచ్చింది. ఇక గ్రిల్లులు కూడా ఆర్డర్ ఇచ్చినాము, అవిటికి కూడా మొత్తం మూడు అంటే గ్రిల్లులు అంటే ఇగో ఇవి కిటికీలు ఉన్నాయి కదా అండ్రి, ఆ కిటికీలకు ఆ దర్వాజాలు వస్తాయి చూడండి, డబ్ల్యూపీవీసీ అవి గ్లాస్ అద్దాలు గుంజేటి అవి పిస్ అవి పెట్టిస్తున్నాము. మొత్తం అవిటికి కూడా ఇరవై ఎనిమిది వేలు. మూడు గ్రిల్లులు అవతల సైడు ఆర్డర్ ఇచ్చినాము, వారానికి ఇస్తారట. పదివేలు అడ్వాన్స్ కూడా ఇచ్చినాం. మొత్తం ఇరవై ఎనిమిది వేలు అవుతున్నాయి గ్రిల్లులకు. ఇగో ఇదేమో ఆఫ్రికన్ టేక్ అంట, ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు. ఈ దర్వాజా పదమూడు వేలు ఒకటి, ఈ రెండు రెక్కలకే. ఇక మొత్తము ఇరవై రెండు వేల చిల్లర అయినాయి. మళ్ళా నాలుగు వేలు ఇగో ఇవి గొండ్లాలు అవి ఇవి ఉంటాయి కదా, స్టీల్ తెచ్చినాం గొల్లాలు, ఇత్తడి అవనటి వేల రంగు పోతాయంట. ప్యూర్ ఇత్తడి అయితే ఏడు వేల నుంచి మూడు వేల వరకు చెప్పిండు. ఇక అంత ధర ఎందుకని ఇక మేము తేలేము. ఈ సనత్ నగర్ కాడ తెచ్చిండు మా ఆయన. ఇక గొల్లాలు బరువు బాగానే ఉన్నాయి, అన్నీ సెలెక్ట్ చేసి తెచ్చినాం. మంచి మంచి స్టీల్ అయినా పర్వాలేదు కానీ గట్టిగా ఉండాలి బందోబస్తు అని ఇది తెచ్చినాం అన్నట్టు. ఇక ఈ నట్లు ఇవన్నిటికీ మూడు వేలు అయినాయి. ఇలా ఫిట్టింగ్కి రెండు వేలున్నరనంట. ఇరవై ఎనిమిది వందలు చెప్పిర్రు, కొషి చేసి మూడు వందలు తగ్గించిర్రు. ఇక ఇవన్నీ పెట్టేస్తారు. గిసుంటి ఏమంటారో నాకు తెలియదు, మీరు ఏమన్నా అంటే కామెంట్లో చెప్పుండ్రు, మీకు కూడా పని వచ్చు కదా. ఇవి స్క్రూ నట్లు తెలుసు కదా, ఒక్క దర్వాజాకి మూడు పెడుతున్నాం, రెండింటికి కలిపి ఆరు. బాత్రూమ్ దర్వాజా అదే డబ్ల్యూపీవీసీ తెలుసు కదా మీకు కూడా, అది నీళ్ళల్లో పడినా ఏం కాదంట, అంటే నీళ్ళ పడినా ఏం కాదంట. ఇక్కడ ఇక్కడ రెండు దర్వాజాలు అవే.
డిజైన్ అయితే కొంచెం కలుషం వచ్చింది కింద, మీద ఇగో పికాక్ వచ్చింది, ఇగో ఇట్లుంది. ఇవన్నీ నేను వీడియోలు తీయకలేకపోయినా గోడంకి పోయినప్పుడు. దర్వాజాలు తీసుకున్నప్పుడు కూడా ఐదు దుకాణాలు తిరిగినాం అన్నట్టు. ఐదు దుకాణాలు తిరిగితే కానీ మాకు కొంచెం తగ్గిందిరా నాయనా ధరలు అన్నట్టు తెలియలేదు. ఐదో దుకాణంకి ఆఖరికి సెలెక్ట్ అయింది. చెట్లు తెచ్చి పెట్టినాం లోపల, నీడకు పెరిగే చెట్లేనంట. ఏడికి పోయి తెచ్చినామంటే ఐడి పళ్ళు పోయి తెచ్చినాం అన్నట్టు. ఇవి ఈ చెట్లు ఆడైతేనే అన్నీ ఉంటాయి, రెండు మూడు దుకాణాలన్నీ ఆడ తెచ్చినాం. ఇది లోపలకైతే మంచిగా పెట్టాలని చూసిన, అనుకున్నట్టే పెట్టినా, కానీ పెరుగుతుంటే తెలుస్తుంది ఇవి ఎంత బాగా పనిచేస్తాయి అనేది. ఇక గిది కూడా పెట్టిన, ఇవి ఉత్తగానే పెరుగుతాయి. కవర్ కూడా లోపల ఉన్నాయి కదా ఆ చెట్లు, ఇంకా చెట్టు తెచ్చిన జర ఎన్నుకున్నట్టే అనిపిస్తుంది. వీళ్ళ దగ్గరే ఉండాలి సామాన్లు ఏమన్నా గల్లంత చేస్తారా ఏందనేది. ఆయన అయితే మరీ మరీ ఫోన్ చేసి చెప్తుండు, వీళ్ళని చూస్తుండు జాగ్రత్త అంటే ఎవరు ఎట్లనో తెలియదు కదా మెటీరియల్స్ అవి ఇవి ఏమన్నా అన్నట్టు చూడమని చెప్తుండు. సరే అని చెప్పిన. ఇంక ఈ దర్వాజా బెడ్రూమ్ దర్వాజా పెట్టాలి, అది పెట్టాలి, ఇవి రెండింటి సెట్ చేసుకొని పెడుతుండు. ఇది ఎక్కువ ధర, ఇది ఒక్కటే వెయ్యి రూపాయలు సెట్టు, పన్నెండు వందలు చెప్పి వెయ్యి రూపాయలకి ఇచ్చిండు. ఇవి మూడేమో మా ఆయన సనత్ నగర్ తెచ్చిండు, సనత్ నగర్లో. ఇది ఒక్కటే ఇక్కడ తీసుకున్నాం గండి మైసమ్మ దగ్గర. మేము మొదలు ఇత్తడి తీసుకుందాం అనుకున్నా, మూడు వేలు చెప్పిర్రు, రంగు పోతాయి అంటే ఇక వద్దని మళ్ళీ ఇవే తీసుకున్నాం అనమాట. అందుకే ఇది తేలేడు పెద్ద దర్వాజాది. ఇవి బాత్రూమ్, ఇవి సెట్ వస్తాయంట, చూపిస్తాం మీకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎట్లుంటాయి అనేది. సంఘం కంపెనీ కంపెనీ కొన్నిటికి లేదు, అది తీసుకోలేము మేము. ఇగో ఇది ఇది లోపల వచ్చేది. ఇవి హ్యాండిల్, ఇవి కొండ్లు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకు నేను చూపిస్తాను. నేను కూడా ఈ మొదలే చూడడం ఇట్లా వస్తాయి అనేది. అప్పుడైతే విడివిడిగా కొనేటోళ్ళు కదా, ఇప్పుడు ఇట్లా అయిపోయినాయి, రోజుకో కథలు అవుతున్నాయి, ఇట్లుంటాయి. ఇక ఇద్దరు వచ్చిర్రు ఇవాళ పని వాళ్ళు. కుట్టి పుట్టి కొట్టే అతనేమో ఒక్కడే వచ్చిండు. ఇగో ఈ డబ్ సింగిల్ కోట్ అయిపోయింది ఆల్రెడీ మొదలే. ఇదేమో రెండోసారి కొట్టేది. ఇంకా పేపర్ వేయాలి, పేపర్ వేసినప్పుడు ఇదంతా చెత్త వారుతుందంట. ఇక చూడాలి ఎంతవరకు పని అవుతుంది ఏందనేది. ఇవాళ ఇవాళ అయితే మొత్తం ఫిట్ చేసే పోతారంట దర్వాజాలు, ఫిట్ చేయని చెప్పినా మేము కూడా. ఒకరేమో బెడ్రూమ్ చేస్తారు, ఒకరేమో అది చేస్తారు, చెరొక పని చేస్తారు. అవి చాలా రోజులు నేను చూసి పనిముట్లు ఒడ్డోళ్ళ దగ్గర ఉంటుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు చూసిన మస్తు రోజులకు ఏమేమంటారో నాకు కూడా తెలియదు. గొడ్డలి ఉల్టా ఉంది పట్టుకుండు.
అంత రెడీమేడ్ సిస్టమ్ అయిపోయింది, అప్పటిలాగా లేదు. మిషన్లు అట్లా తేలినాయి. ఇగో మిషన్లు, ఇదేమో మూలలు కొట్టేది, స్క్రూ నట్లు కొట్టేది, అదేమో చెక్క కట్ చేసిర్రు నా ముందే. ఇప్పుడు
పుట్టి అతను వస్తాడు, తినే టైం అయిపోయింది, గంట అయ్యింటుంది అనమాట. పుట్టి వచ్చి కొట్టాడు. పుట్టి కలిపిపోయింది ఇప్పుడే, పైన తింటుండు అన్నము.
బెడ్రూమ్ దర్వాజా ఇది ఓదంట లేయర్. పాతింటికి పోయినుండే ఇట్లా అడిగితే ఇట్లా అనిచ్చిరట, కొత్త మోడల్ వస్తుందంట. ఇప్పుడు వాళ్ళు ఎంతవరకు పనిచేసే ఏందనేది. రెడ్మెంట్ దర్వాజాలు ఇవన్నీ అప్పటికప్పుడు బుక్ చేసిన పుట్టి అతను వచ్చిండు ఇప్పుడే అన్నం తిని. సెకండ్ కోటింగ్ వేసి పుట్టి కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం దేము, రేపు తెస్తాము. ఇప్పుడైతే ప్రైమరీ వేయమని చెప్తున్నాం, బయట సైడ్ ఫోన్ చేసి చెప్తున్నాం. గుత్తదారికే రోజు ఒక్కరు వస్తుర్రు, ఒక్కరినే పెడుతుండు, ఇద్దరు ముగ్గురు పెట్టమంటే ఒకరు పెడుతుండు. పదిహేను రోజులు అయిపోయింటారు అయితే పని చేయబట్టి ఇంకా ఒడుస్తలేదు. సీలింగ్ కూడా వేసేసిండ్రు, లైట్లు ఒకటి ఫిట్ చేసేది ఉంది అంతే. ఇవి చాలా వరకు నేను పనులు తీయలేకపోయినా పెయింటింగే పదిహేను రోజులు పట్టింది, ఇంకా అయితేనే ఉంది. బయటకు వేరే రంగేసినాము, ఇదో తేడా అయ్యిందంట, ఇది వేరే మార్చమంటారు అందరూ. ఇది ఒకటి మిస్టేక్ అయ్యింది, ఏం చేయాలో అర్థమవుతలేదు. మేమేమో ఇక్కడ అంతా డల్ కలర్స్ ఉన్నాయి కదా, డిఫరెంట్గా వేద్దామని పోతే ఇంకోటి అయిందనమాట, ఒకటి అనుకుంటే ఇంకోటి అయ్యింది. బాత్రూమ్ రంగు అయిపోయింది అది అచ్చం. బాత్రూంలో టైల్స్ మాత్రం బాగానే ఉన్నాయి. ఈ పుట్టి కూడా అయిపోయింది రెండు సార్లు. పేపర్ కొట్టేది ఉంది, పేపర్ కొట్టి ప్రైమర్ కొట్టి రంగేసారట కదా. ఇంక ఇవన్నీ చెత్త చూడండి ఎట్లుందో, ఇది ఇది ఉడవలేక చావాలి ఇక అట్లుంటుంది. దుమ్ము మాకు వడ కూడా పడతలేదు, ఎలర్జీ వస్తుంది. డస్ట్ పని వాళ్ళని పెట్టొచ్చు కదా అక్క అంటే, పని వాళ్ళు చేసినా మనం చేస్తాం కదా ఈ పని, పని వాళ్ళు చేసేది తక్కువ, మనం వాళ్ళు ఎంబడి చెప్పేది ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు నేనే చేస్తున్నా ఆ పనులు నేనే. ప్రైమరీ తెచ్చినాము, అదేమో స్ట్రక్చరు స్ట్రక్చర్ పౌడర్ అంట. ఇవన్నీ నేను మా ఇంటి కోసం ఇవ్వాలనే మొదలు చూడడం, నాకు ఇట్లుంటాయి అట్లుంటాయి అని తెలియదు. ఏదైనా తెలియకుండా కూడా చెప్పుండ్రి నేను ఏదైనా తప్పు చెప్తే. పొద్దుగాలనే తెచ్చిండు, అవి కూడా మూడు వేలు అయినాయి అంట. అవి రెండు సంచులు, పుట్టి సంచి, అగో అది డబ్బా పెయింట్ డబ్బా, మళ్ళీ ఆ పెయింట్ ఈ పెయింట్ బాగానే అవుతున్నాయి పైసలు. అయిపోయినా కొద్దిగా తెస్తున్నాం. ఇరవై లీటర్లు ఏషియన్ పెయింట్, అది ఆకుపచ్చ రంగుది ఆరు వేలు అయినాయి. అది కంప్యూటర్ మిక్స్డ్ అంట, ఆపస్ కూడా తీసుకోరంట. ఇక ఎన్నో రుద్దాలి, ఇక ఏదో చేసి ఏదో రుద్దాలి. ఇక ఇదంతా రుద్దేదే ఉంది గోడలు. ఏమన్నా నేపిద్దామంటే మా ఆయన్నేం వద్దంటుండు. ఇక చూడాలి ఎంతవరకు అవుతుంది అనేది. పని అన్నప్పుడు అన్నీ మిస్టేక్లే. పుట్టి ఎట్లా పెడతారో చూపిస్తున్నా. రెండు అవి లప్పం పట్టీలు తీసుకొని ఇట్లా రుద్దుతుండు. ఇదిగోండి, మిషన్ లేదు, చేతోనే కలుపుకుంటారు ఇది పౌడరు. ఈ దర్వాజా డిజైన్ ఇగో ఇది కలుషం వచ్చిందని తీసుకున్నాము. నెమ్లీలు కూడా ఇట్లా తీసుకున్నాం. మరి ఇక కొంచెం డిజైన్ ఉంటే బాగుంటుంది కదా అనుకొని ఇట్లా సెలెక్ట్ చేసి మా వాడు చూడండి రేపు. కరెంటు పోయింది, కరెంటు కూడా వేసి పెట్టినాము, వస్తే తెలుస్తుంది కదా అని. ఇగో రంపంతో కోస్తున్నారు. వెనకటికి ఇట్లనే ఉంటుండే కదా పద్ధతి. ఇది బాత్రూమ్ దర్వాజా, వాటర్ ప్రూఫ్ అంట. ఓయమ్మో ఊకనే కట్ అయిపోతుంది. ఇక్కడ వేసిండు ఇక తెల్లది, ఇందాక చూపించిన కదా, అది బెదిరి పెట్టినట్టుందంట, మళ్ళా మార్పిస్తున్నాం. ఇట్లా కూడా మళ్ళా మళ్ళా పని, ఒక్క పని కాదు మా పని. ఇంకా ఇప్పుడన్నా మంచిది ఎంచుకోవాలి రంగు, బాగాలేదంటే మళ్ళీ ప్రైమర్ వేయించి రేపు వేస్తాం. ఇక ఇక్కడ అన్ని డిమ్ము డిమ్ము ఉన్నాయి కదా అని మేము ఎక్కువ రంగు ఎంచుకున్నాము. ఎంచుకుంటే ఏంది లాభం లేకుండా అయిపోయింది. అది ఏం చేయాలనేది ఆలోచించాలి, అది కూడా ఉంది. ఐదు లీటర్లు లేకపోతే కూడా అయిపో. ఇది ఇట్లా కూడా ఒడుస్తలేదు, కొంచెం పెయింట్ వేసుడు అయిపోయింది అతనిది, కడుక్కుంటుండే. ఇక పొయ్యేట ఇవాళ అవుతుంది కదా, ఐదు అయిపోయిన టైం. ఇక్కడ కూడా చెట్లు పెట్టినాం, కొనుక్కొచ్చినాం. ఇవి పుదీనా, ఇది మా వారి గోడ లోపల ఉంటే తెచ్చి పెట్టినాం. అంటే మేమున్న కిరాయి ఇంట్లో ఆ వారి గోడ లోపల అని చెప్తున్నా. ఇదిగోండ్రి రంగు ఇంకా ఉంది. దేవుడా అసలు ఇది ఒడుస్తూనే లేదు, ఎంత వెయ్యి అది ఊరుతా ఉంది. ఇదిగోండ్రి ఇదిగోండ్రి ఇదేమో కలిపేది తెల్ల కలర్, తెల్ల కలర్ కలిపి ఇందులో వేద్దామని అనుకుంటున్నాం. మరి చూడాలి ఎట్లయితుంది అనేది.
దర్వాజాలు పెట్టుడు అయిపోలేదు ఇంకా. ఇంకో బాత్రూమ్ దర్వాజా పెడుతుర్రు ఇక్కడ, అది సెట్ అయితే లేదు, వంకర ఉన్నాయంట గోడలు, మేస్త్రీలు వంకర పెట్టిరంట. మూలలు అయిపోయినాయి అంట, అంటే నట్లు ఇక్కడ పెట్టేటి అయిపోయినాయి గొల్లెంకి. మా ఆయన తెస్తుండే వస్తుండంట, తీసుకున్నంట కూడా వచ్చింది వస్తుండంట. ఇవి కూడా సెట్ వచ్చినాయి బాత్రూమ్ అని చెప్పినా కదా, గిట్లు ఉన్నాయి చూపిస్తున్న దగ్గరికి నుంచి. ఇవైతే మంచిగానే ఉన్నాయి, స్టీలియే మంచిగా అంట ఇదని చెప్తుండు. ఇవి కట్ చేస్తూనే వెళ్తాయంట దర్వాజాకించి, అవి ఇత్తడి ఏమో జల్దీనే వెళ్తాయంట. మరి అతను చెప్తుండే ఎంతవరకు నిజం అనేది నాకు కూడా తెలియదు. గట్టిగా ఉంటాయి అమ్మ ఇవే స్టీల్ అంటుండ్రు. ఏం చేస్తాం, ఏం చేసినా ఇక అయ్యింది అయిపోయింది, చేసేది ఏం లేదు ఇక. మావాడు ఆటలు ఆడుతుండు. డబ్ల్యూపీసీ సాలిడ్ డోర్ ఏమేమి యూజెస్ అంటే నీళ్ళకి వాటర్ ప్రూఫ్, టెర్మిటిక్ ప్రూఫ్ అంటే ఇక అవి పుచ్చు పట్టాయి, ఫైర్ నుంచి కూడా కాపాడుతుందంట, ఈజీగా తీయొచ్చు పెట్టొచ్చు అంట. రీసైకిల్, ఇక అది రీసైకిల్ అంటే మళ్ళీ అవుతుందేమో నాకు కూడా తెలియదు. ఇవన్నీ ఉన్నాయంట ఉపయోగం. ఇది దర్వాజా మొత్తం వేసినాక అంటే పెయింట్ కూడా అయిపోయినాక ఇక్కడ స్టిక్కర్ వీకేమన్నాడు, ఇక ఇది వెళ్ళిపోతుందంట. ఇట్లా పీకేయమని చెప్పేసిండు, ఇట్లా వస్తుంది. ఇక చూసినట్ట మళ్ళీ పిల్లలు వీకేస్తారు. రంగులన్నీ వేసినాక దాన్ని తీసేయమని చెప్తుండు. ఆ దర్వాజా సెట్ అయితే లేదు, రెండు మూడు సార్లు తీసిండ్రు పెట్టిండ్రు.
नीचे है ना।
ఇగో అద్దం పెట్టియకుండా ఇట్లా పలకలు పెట్టించినాం మేము. ఏం చేస్తారు ఇప్పుడు ఏం వేపియం, ఇది గ్రానైట్ మీద మెట్లు అయినప్పుడు వేపిస్తాం, మీద కట్టినప్పుడు అని అనుకొని ఈ పని చేయించినాం. ఇక్కడ కూడా దావత్ అయితే కూడా కడగానికి చేయనికి లేదన్నా ఎప్పుడన్నా పని పడుతుంది కదా అని ఇక్కడ కూడా గచ్చిలాగా కట్టించినాం అన్నట్టు. నల్లలు పెట్టించినాం, ఒకటి బోర్ వేస్తే ఒకటి ట్యాంక్ది, రెండు. మా ఆయన వస్తుండు, రంగు చూస్తుండు, రంగు ఏమని చెప్పిండు కదా చూస్తున్నాడు అనమాట ఎట్లుందని. ఒక్కొక్క టెన్షన్ అయిపోయింది అసలు ఏదైనా పని చేయాలంటే. మళ్ళా మొన్ననే ఊడ్చిన, అంటే మొన్న అంటే పదిహేను రోజుల కింద ఊడ్చిన, మళ్ళా కచ్చరా. ఇక దావత్ రెండు రోజులు మూడు రోజులు అనంగా ఉందనంగా ఊడుస్తాయి ఇక, ఇప్పుడు కాదు ఇక ఈ పని. ఇంకా ఇది చేపియాలి, ఇది పాత మేస్త్రి ఖాతాలు ఉంది, మరి చేసాడా చేయడా తెలియదు, చేయమని అయితే చెప్పినాం. ఇది కొత్త మేస్త్రి ఖాతాలు ఉండే చేసిండు. మరి రెండు ఖాతాలు ఉన్నాయి కదా, అందుకే ఇద్దరిద్దరు పనులు చేయవలసి వస్తుంది.
अंदर
ये तो ये पौना इंची बैंड है।
अंदर का
अंदर का थोड़ा है तो उसको पैकिंग दे के थोड़ा एडजस्ट किया, ठीक है।
हो गया, कर
ये एडजस्ट नहीं होता है, ये बाहर का ज़्यादा बैंड है।
नहीं होता। ఇప్పుడు ఏం మనకు మొత్తం పని అయిపోయింది, పెయింట్ అయిపోయింది,
దర్వాజాలు వేసిర్రు పోయిండ్రు, కాలేనికే రెండు వేల ఐదు వందలు తీసుకురు.
పెయింట్ అయిపోయినాక తీయాలి స్టిక్కర్. ఇది
ఇంకో ఏడు అయిపోయిందని చెప్తుండ్రు వాళ్ళు.
होमवर्क क्या आपको मालूम ही नहीं तो
పైసలు కావాలంట, చేతిలో పట్టుకున్నా.
एक बोला कितना बोला?
వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిన,
पंद्रह ही आप बोले ना।
मैं पंद्रह बोला मैं, नहीं मैं बोला
పదిహేను వందలు ఇప్పుడు పట్టుకున్నా అన్నట్టు.
లచ్చింది
ఏమనాలే?
फिर कुछ काम है तो बुलाते, फोन करते हैं।
కుచ్ కామ్ కాయితో పని ఉంటే పిలుస్తాని.
इसके हिसाब से
భయ్యా కిత్నా కిత్నా భయ్యా కిత్నా
तुमको मालूम है।
మాలూమ్ హై, हाँ ले लो.
पंद्रह सौ।
कुछ काम का तो बुला.
फोन करता मैं तुम्हारे को भैया, आपके नंबर पे करूँगा मैं, ठीक है ना?
వీడియో కూడా సాక్ష్యం ఇచ్చినామన్నట్టు.
आपका कुछ है तो मैं देख लेता हूँ, ठीक है? तुम्हारा फोन नंबर सेव करो।
అవి సామాన్లు
वो साइकिल है, సైకిల్
బైకా అమ్మ నయమేలు
సైకిల్
టూ వీలర్ బైక్
సైకిల్ మీద వస్తుర్రా? గ్రేట్.
సామాన్ కోసం తెచ్చినారు.
అంటే ఇక్కడనే కదా, పక్కనే కదా.
ఏడా
అది ఇడనే లేదారా అల్ల షాపు?
ఏంది?
కటన్లు మళ్ళా ఇట్లా సప్పెటలు అవి ఇవి తెచ్చినుంటే మీకు కొట్టుమని ఫోన్ చేస్తే రమ్మని చెప్తున్నాం. ఇంకా కటన్లు కూడా పైపులు ఏం తేలేము, తేవాలని అనుకుంటున్నాము. మొత్తం ఇట్లా అయిపోయి వీడియో తీసుంటేనే నడుమిట్లు ఇట్లాంటివి ఉంటాయి. వీడియోలు సాక్ష్యం తీసుకోరు మీరు కూడా. ఏమన్నా మమ్మల్ని ఇద్దరు ముగ్గురు మోసం చేసిర్రు, ఇయ్యలే ఇచ్చినా కూడా ఇయ్యలేమన్నారు. ఏంది ఇగో ఈ కొండి బయటకు తెచ్చినాము అల్కా ఉందని, ఇది ఉల్టా పల్టా అయింది. బయట బాత్రూమ్ తెచ్చినాం అన్నట్టు ఈ కొండి. ఇదేమో నేను రెండు డబ్బాలు ఒకటే తన పెట్టినా కానీ ఇది తీసుకొని పోయిండు, ఉల్టా పల్టా అయింది. ఇది అదేం అల్కగా ఉంది, అదేం బరువు ఉంది. మంచిగానే ఉందిలే,
మన పాతింటి కాడ డోర్కు బాధ కాదు.
అంత గ్రీన్ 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 మయం మా ఇల్లు.
ఏదో సార్ లైట్ పెట్టు, లైట్ పెట్టు.
ఇవాళకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. జర ఆలస్యం అయితే వీడియోలు ఏమనుకోకురి, పనులు ఉన్నాయి కదా, చాలా పనులు ఉన్నాయి అన్నమాట. అన్నీ పెడతా వీడియోలు తీసుకుంటా ఇప్పటి నుంచి. నాకు ప్రతి పని ఆదుకుండాలి. నేను ఆ రోజు ఎట్లా చేసిన అనేది, ఇల్లు అంటే అంత ఈజీగా కాదు కానీ మీకు కూడా తెలుసు కదా, ఖర్చు ఉంటుంది, పని ఉంటుంది, ఆలోచన ఉంటుంది. చిన్న మూల ఇందాక స్క్రూలు అయిపోయినాయి మా ఆయన తెచ్చిన చెప్పిన కదా, మా బాబు పోయి మూడు దుకాణాలు తిరిగి వచ్చి మూడు సార్లు దొరకలేవు. నాకే పాపం అనిపించింది. నేను పోదామంటే నాకు అసలు నీరసంగా ఉంది, వద్దు మమ్మీ నేనే పోతాను. మా బతిలాడక బతిలాడక పోయిండు మా బుడ్డోడు. మా పెద్దోడు పొమ్మంటే పోనన్నాడు. ఇట్లుంటుంది ఇక పనులు. చిన్నది ఐదు రూపాయల స్పంజి కోసం కూడా పోవాల్సి వస్తుంది ఇంటోళ్ళు. ఇవి ఇంటి పనులు ఇప్పుడు తిరుగుతూనే ఉండాలన్నమాట, అట్లా ఉంటుంది. ఈ అల్టికి తింటే మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్టయితే జర సబ్స్క్రైబ్ చేసుకుని యాదమరవకుండా ఉంటా. దోస్తులందరికీ బాయ్.